మనం అనేక రామాయణాలు చదివి విని ఉంటాం. మన దృష్టిలో రామాయణ కథ అంటే ఇలా ఉంటుంది అని చిన్నప్పటి నుండి కూడా ఒక ముద్రపడి ఉంటుంది. అయితే అనేక రామాయణాలు ప్రపంచమంతా కూడా వ్యాపించుకున్నాయి. మన తెలుగునాటే 5-6 రామాయణాలు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా మూలమైనటువంటి ఆదికావ్యం శ్రీ వాల్మీకి రామాయణం గురించి అంతగా ఎవరికీ కూడా తెలియదు. అయితే శ్రీ సీతారాముల అవతార సమాప్తి కథ వాల్మీకి రామాయణం ఉత్తరాఖండం నుంచి వ్రాస్తుంది. ఇప్పుడు మీకు నేను తెలియపరుస్తున్నాను. అందుకే మనం వాల్మీకి రామాయణం బాలకాండం నుండి తెలుసుకోవాలి. బాలకాండం నారద మహర్షి వాల్మీకి మహర్షిని సందర్శించడంతో ఇక్కడ ప్రారంభమవుతుంది. వాల్మీకి మహర్షి ఎంతో ఆశతో నారదుణ్ణి ఇలా అడిగారు. మహర్షి, తమరు త్రిలోక సంచారులు. ఈ భూమండలంలో ఎక్కడైనా ఇటువంటి లక్షణములు కల మహాపురుషుడు ఎప్పుడైనా జన్మించి ఉన్నాడా? సకల సద్గుణ సంపన్నుడు, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనూ చలించక స్థిరముగా ఉండేవాడు, శరణాగత వత్సలుడు, ఎట్టి క్లిష్ట పరిస్థితిలోనూ ఆడి తప్పనివాడు, నిశ్చలమైన సంకల్పం కలవాడు, సదాచార సంపన్నుడు, తన పరశత్రు భేదములు లేక సకల ప్రాణుల హితం కోరేవాడు, సకల శాస్త్ర కుశలుడు, సర్వకార్యములు చేయగలవాడు, తన దర్శన మాత్రం చేతనే అందరికీ సంతోషం కలిగించువాడు, ధైర్యవంతుడు, నిత్యశోభితుడు, అసూయ లేనివాడు, రణరంగమున దేవాసురులను సైతం భయకంపితులను చేసి జయించువాడు. మహర్షి, ఇటువంటి మహాపురుషుడు ఉన్నచో తెలుపండి, నా మనసులో ఉన్న సందేహాన్ని తీర్చగల సమర్థులు మీరు అని నమస్కరించి అడిగాడు. నారద మహర్షి అంతా ఆలకించి, మునీశ్వర, నీవు చెప్పిన అన్ని గుణములు లక్షణములు ఒకే వ్యక్తి యందు ఉండుట చాలా కష్టం. ఈ భూలోకమే కాదు, ముల్లోకములలో ఈ గుణములన్నీ కల ఒకే ఒక ఉత్తమ పురుషుడు ఉన్నాడు. భూలోకంలోనే ఉన్నటువంటి అతని గురించి వివరించి చెప్తాను, సావధానంగా వినండి అని రామాయణ కథ సంక్షిప్తంగా వాల్మీకి మహర్షికి చెప్పసాగారు. భూలోకమున ఇక్ష్వాకు వంశము చాలా ప్రసిద్ధి చెందింది. ఆ వంశమును మీరు చెప్పినటువంటి గుణములు లక్షణములు కల శ్రీరామచంద్రుడు అవతరించి జగద్రక్షకుడు అయ్యాడు. ఆయన మనోనిగ్రహుడు, పరాక్రమవంతుడు, మహా తేజస్వి, ధైర్యశాలి, జితేంద్రియుడు, శత్రు సంహారి, చిరునవ్వుతో మితముగా మాట్లాడగల నేర్పరి. శ్రీరాముడు పొడవు పొట్టి కానీ ప్రమాణమైనటువంటి దేహం కలవాడు, సమానమైనటువంటి హస్తాలను పాదాలను అవయవ సౌష్ఠవం కలవాడు, ఎత్తైన భుజములు కలవాడు, బలిష్టమైనటువంటి బాహువులు కలవాడు, శంఖము వలె నునుపైనటువంటి కంఠము కలవాడు, ఉన్నతమైనటువంటి హనువులు అంటే చెక్కిలి పైభాగములు కలవాడు, పరిపుష్టమైనటువంటి వక్షస్థలం కలవాడు, విశాల నేత్రములు కలవాడు, ఆజానుబాహుడు, అందమైనటువంటి గుండ్రని శిరస్సు కలవాడు, గజాదుల వలె గంభీరమైనటువంటి నడక కలవాడు, సకల శాస్త్ర పారంగతుడు, ఆడిన మాట తప్పనివాడు, అమితమైనటువంటి దయ కలవాడు, ఆశ్రితులైన వారు శత్రులైన వారు రక్షించేవాడు ఆయనే శ్రీరాముడు.
భరత, లక్ష్మణ, శత్రుఘ్నులని ముగ్గురు సోదరులకు ప్రియమైనటువంటి అగ్రజుడు. దశరథ మహారాజు ప్రియపుత్రుడు. దశరథుడు తన మంత్రుల విజ్ఞప్తి మేరకు ప్రజల క్షేమం కోరి శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తును చేయడానికి సిద్ధపడ్డాడు. ఈ సంగతి దశరథుని రెండవ భార్య అయినటువంటి కైకేయికి తన దాసి మందర ద్వారా తెలుస్తుంది. తన పుత్రుడు భరతుణ్ణి యువరాజు చేయడానికి నిశ్చయించుకొని దశరథ మహారాజు శంబాసురుణ్ణి జయించినటువంటి సందర్భంలో తనకిచ్చినటువంటి రెండు వరములను ఇమ్మని అడుగుతుంది. మొదటిది శ్రీరాముణ్ణి 14 సంవత్సరములు వనవాసానికి పంపుట. రెండవది తన కుమారుడు భరతుణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుని చేయుట. సత్యసంధుడైనటువంటి దశరథ మహారాజు ఇచ్చిన వరములకు కట్టుబడి ప్రియపుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి అడవులకు పంపాడు. పితృవాక్య పరిపాలనకు కట్టుబడి శ్రీరాముడు వనములకు బయలుదేరాడు. సుమిత్రానందనుడు లక్ష్మణుడు అన్న శ్రీరామునికి సేవ చేయడానికి వెంట తోడుగా అడవులకు బయలుదేరాడు. జనకుని వంశమున పుట్టిన సీతాదేవి శ్రీరాముని ధర్మపత్ని. ఆమె సర్వశుభలక్షణ శోభిత, పతియందు అపారమైనటువంటి ప్రేమ కలది. అందుకే పట్టుబట్టి శ్రీరాముని వెంట తాను కూడా అడవులకు బయలుదేరింది. దశరథుడు వారి వెంట రాజద్వారం దాకా వచ్చి పుత్రశోకంతో విలపించాడు. ప్రజలు శ్రీరాముని వెంట చాలా దూరం అనుసరించి వచ్చారు. గంగా తీరాన గల శృంగిబేరపురమును తన మిత్రుడు నిషాదరాజు గుహుని కలిసి శ్రీరాముడు రథాన్ని, సారథిని, వెంట వచ్చినటువంటి ప్రజలను తాను గంగానది అవతల తీరం దాటి ప్రయాణిస్తున్నానని చెప్పి పంపించేశాడు. తండ్రి యొక్క ఆజ్ఞ పాటించి వనములకు సీతాలక్ష్మణులతో వెళ్లిన శ్రీరాముడు తన స్నేహితుడు నిషాదరాజు గుహుని సాయంతో గంగానది దాటి అవతల తీరం చేరాడు. భరద్వాజ ఆశ్రమం చేరి భరద్వాజ మహర్షి ఆదేశాన్ని అనుసరించి పయనించి చిత్రకూటం చేరారు. అక్కడ చక్కని పర్ణశాల నిర్మించుకొని ప్రశాంతంగా నివసించసాగారు. ఇక్కడ అయోధ్యలో దశరథ మహారాజు పుత్రశోకంతో విలపిస్తూ ప్రాణాలు వదిలేశాడు. మేనమామ ఇంట ఉండిన భరత శత్రుఘ్నులు తండ్రి మరణ వార్త విని అయోధ్యకు వచ్చి దశరథునికి అంతిమ సంస్కారాలు చేశారు. వశిష్ఠ మహర్షి తల్లి కైకేయికి తండ్రి ఇచ్చినటువంటి వరం అనుసరించి రాజ్యాధికారం చేపట్టమని కోరారు. భరతుడు తిరస్కరించి అన్న శ్రీరామచంద్రుడే అయోధ్యకు ప్రభువు అని ప్రకటించి శ్రీరాముణ్ణి తీసుకురావడానికి మంత్రులు, తల్లులు, పరివారము, సైన్యంతో కలిసి చిత్రకూటం వెళ్ళాడు. శ్రీరామునికి నమస్కరించి భరతుడు, అన్నా, అగ్రజుడమైనటువంటి నీవే తండ్రి, తదనంతరం అయోధ్యకు మహారాజువి, వచ్చి రాజ్యాధికారం స్వీకరించమని కోరాడు. శ్రీరాముడు భరతుని ధర్మనిరతికి మెచ్చాడు. తండ్రి ఆజ్ఞననుసరించి 14 సంవత్సరాల వనవాసం తరువాత అయోధ్యకు వస్తాను అని చెప్పాడు. రాముని ప్రతినిధిగా పాదుకలు కోరి భరతుడు అయోధ్యకు సమీపంలో నంది గ్రామంలో ఉండి రామపాదుకలను సింహాసనంపై ఉంచి రాజప్రతినిధిగా పాలన చేయసాగాడు. అన్నవలే తాను కూడా నారవస్త్రాలను జటాధారణ చేసి పర్ణశాలలో ఉండసాగాడు. శ్రీరాముడు తన కోసం నిత్యం ప్రజలు జనపదులు రావడం గమనించాడు. వారి రాక వలన అక్కడి మునుల తపస్సుకు భంగం వాటిల్లుతుందని భావించి సీతాలక్ష్మణులతో చిత్రకూటం వదిలి దండకారణ్యం బయలుదేరి వెళ్ళాడు. దండకవనంలో ప్రవేశించిన శ్రీరాముడు విరాధుడు అనే రాక్షసుణ్ణి సంహరించి తపస్సులకు రాక్షస భయం తొలగించాడు. శరభంగ మహర్షి, అగస్త్య మహర్షి ఆశ్రమాలను దర్శించి వారి యొక్క ఆశీస్సులను పొందాడు. అగస్త్యుడు శ్రీరామునికి మహిమగల ఇంద్రచాపమును, ఖడ్గమును, అక్షయములైనటువంటి బాణములు కల తునీరమును ఇచ్చాడు. శ్రీరాముని దండకారణ్య ఆగమనం తెలిసి అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు, మునులు రాముని దర్శించి తమను బాధిస్తున్నటువంటి రాక్షసులను సంహరించమని ప్రార్థించారు. అప్పుడు శ్రీరాముడు వారిపై దయచూపి దండకారణ్యమును రాక్షసుల నుండి విముక్తి చేస్తాను అని ప్రతిజ్ఞ పూనాడు. దండకారణ్యమున రాక్షసుల సేనకు రావణుని చెల్లెలు శూర్పణఖ నాయకురాలిగా ఉండి అక్కడి యొక్క మునులను, జనులపై అత్యాచారాలు చేసేది. శ్రీరాముడు లక్ష్మణునిచే కామరూపిణి అయినటువంటి శూర్పణఖ ముక్కు చెవులు కోయించి వికృత రూపిణిని చేశాడు. శూర్పణఖచే ప్రేరేపించబడినటువంటి ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు అనే రాక్షసుల ప్రముఖులు అసంఖ్యాకులైనటువంటి రాక్షసులతో వచ్చి రామునిపై దాడి చేశారు. శ్రీరాముడు ఒక్కడే 14,000 రాక్షస యోధులను, ఖరదూషణ, త్రిశిరులను చంపి యుద్ధభూమికి బలి ఇచ్చాడు. ఇక శూర్పణఖ తమ రాక్షస సైన్యం మొత్తం కూడా రాముని చేతిలో ఓడి మరణించింది అన్న విషయాన్ని లంకకు వెళ్ళి తన అన్న రావణుడికి తెలిపింది. రావణుడు స్త్రీలోలత్వం తెలిసినటువంటి శూర్పణఖ అన్నకు రాముని భార్య సీత చాలా అందగత్తె అన్న విషయం కూడా చెప్పింది. సీతను అపహరించి రాముడికి దుఃఖం కలిగిద్దామని రావణుడు సీతాపహరణకు మారీచుని సహాయం కోరుకున్నాడు. మారీచుడు శ్రీరాముని శక్తి సామర్థ్యాల గురించి చెప్పి వద్దు అని చెప్పి వారించినా రావణుడు వినలేదు. రావణుడి చేతిలో చావడం కన్నా రాముడి చేతిలో చావడం మంచిదని తలచి బంగారు లేడి రూపంతో రామలక్ష్మణులకు దూరంగా తీసుకెళ్లాడు. రావణుడు ముని రూపంలో వచ్చి స్పృహ తప్పినటువంటి సీతను అపహరించుకుని ఆకాశ మార్గంలో తీసుకెళ్లసాగాడు. స్పృహ వచ్చి సీత ఆక్రందనలు విన్నటువంటి దశరథునికి మిత్రుడైనటువంటి జటాయువు అనే వృద్ధ పక్షి రాజు రావణుడితో పోరాడి తన రెక్కలను కోల్పోయి నేలపై పడి ప్రాణావసన దశలో ఉన్నాడు. మారీచుని చంపి మాయను గ్రహించినటువంటి రామలక్ష్మణులు కుటీరానికి వచ్చి సీత అపహరణకు గురి అయ్యింది అని తెలిసి వనంలో వెతుకుతూ జటాయువు దగ్గరకు వచ్చారు. జటాయువు రామునికి రావణుడు సీతాదేవిని అపహరించి తీసుకువెళ్ళాడు అని చెప్పి ప్రాణాలు వదిలాడు. శ్రీరాముడు జటాయువుకి అంత్యక్రియలు చేసి సీతాన్వేషణలో ముందుకు సాగాడు. కబంధుడు అనే దానవుని చంపి దహనం చేసి శాప విమోచనం కలిగించగా అతను కృతజ్ఞతలు తెలియజేసి రామభక్తురాలైనటువంటి శబరి వద్దకు వెళ్ళమని, ఆమె మార్గదర్శనం చేస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. శబరి శ్రీరామ లక్ష్మణులను భక్తి శ్రద్ధలతో కొలిచి ఫలములు అర్పించి పూజించింది. వారిని ఋష్యమూక పర్వతం వైపు వెళ్ళమంది. సీతాన్వేషణలో తప్పక సహాయం లభిస్తుంది అని చెప్పింది. శబరి ఆశీస్సులు తీసుకొని శ్రీరామ లక్ష్మణులు ఋష్యమూక పర్వతం వైపు వెళ్లారు. సుగ్రీవుడి మంత్రి అయినటువంటి హనుమంతుడు అతని సూచన మేరకు పంపా సరస్సు సమీపమున ఋష్యమూక పర్వతం వైపు వస్తున్నటువంటి శ్రీరామ లక్ష్మణులను కలిసి వివరాలు అడిగాడు. హనుమంతుని సూచనపై అతని రాజు సుగ్రీవునితో అగ్నిసాక్షిగా మైత్రీబంధం చేసుకున్నాడు. తన భార్య సీతను రావణుడు అపహరణం చేసిన సంగతి చెప్పాడు. సుగ్రీవుడు తనకు తన అన్న వాలికి గల వైరగాథను, తన భార్యను చెరపట్టి రాజబహిష్కరణ చేసిన కథ మిక్కిలి దుఃఖంతో చెప్పాడు. శ్రీరాముడు వాలిని సంహరించి సుగ్రీవుడి దుఃఖం దూరం చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవుడు వాలి యొక్క అసామాన్యమైనటువంటి బలాపరాక్రమాల గురించి వివరించి అతని చేత హతుడైనటువంటి దుందుబి యొక్క మహాపర్వత ఆకారం గల అస్థిపంజరాన్ని చూపించాడు. రాముడు ఋష్యమూక పర్వతంపై గల ఆ అస్థిపంజరాన్ని తన కాలి బొటన వ్రేలితో ఎత్తి విసిరేశాడు. ఆ కళేబరం ఎగిరి 10 యోజనముల దూరాన పడిపోయింది. సుగ్రీవునికి తన బలంపై పూర్తి విశ్వాసం కలిగించడానికి రాముడు బాణం ప్రయోగించి వరుసగా ఉన్నటువంటి 7 మద్ది చెట్లను పడవేస్తాడు. ఆ బాణం అంతటితో ఆగకుండా సమీపమును గల ఒక పర్వతము రసాతలము భేదించి తిరిగి రాముని తునీరం చేరింది. సుగ్రీవుడికి పూర్తి విశ్వాసం కలిగి కిష్కింద వెళ్లి వాలిని యుద్ధానికి రమ్మని పిలిచాడు. భార్య తార వద్దు అంటున్నా వినకుండా వాలి వచ్చి సుగ్రీవునితో యుద్ధానికి తలపడ్డాడు. సమయం చూసి రాముడు వాలిపై బాణం ప్రయోగించి వధించాడు. ఆ తరువాత సుగ్రీవుణ్ణి కిష్కిందకు రాజుని చేశాడు. సుగ్రీవుడు వివిధ ప్రదేశాల్లో ఉన్న వానరులను పిలిపించి నలుదిశలా సీతాన్వేషణకు పంపించాడు. హనుమంతుడు, జాంబవంతుడు, అగందులతో వెళ్ళినటువంటి వానర దళం దక్షిణ దిశ సముద్ర తీరం చేరింది. జటాయువు సోదరుడైనటువంటి సంపాతి సూచన మేరకు హనుమంతుడు ఎగిరి 100 యోజనముల సముద్రం దాటి లంకకు చేరాడు. అక్కడ సీతాదేవిని వెతుకుతూ అశోకవనంలో రామధ్యానంలో ఉన్నటువంటి సీతాదేవిని చూసి ఆమెకు రామ సుగ్రీవుల మైత్రిని తెలిపి రాముడిచ్చినటువంటి ఉంగరం ఇచ్చాడు. రాముని సమాచారం సీతాదేవికి తెలిపాడు. రావణునికి తన శక్తి తెలపాలి అని అశోకవనం ధ్వంసం చేశాడు. తరువాత పట్టుకోవడానికి వచ్చినటువంటి 5 సేనాపతులు, 7 మంత్రులను, రావణుడి కుమారుడైనటువంటి అక్షయ కుమారుణ్ణి వధించాడు. ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి రావణుని వద్దకు చేరి హితబోధన కూడా చేశాడు.
రావణుడు హనుమంతుని తోకకు నిప్పంటించాడు. మండుతున్న తోక అగ్నిజ్వాలలతో సీతాదేవి ఉన్న ప్రదేశం వదిలి మిగిలినటువంటి లంకంతా కాల్చివేశాడు. సీతాదేవి కుశల వార్త హనుమంతుడు రామునికి తెలిపి సంతోషం కలిగించాడు. శ్రీరాముడు వానర భల్లూకా సేనలను సమకూర్చుకొని సుగ్రీవాదులతో కలిసి దక్షిణ సముద్రం తీరానికి చేరారు. సముద్రుని సూచనలు అనుసరించి నలుని ద్వారా లంకకు సేతువుని నిర్మించాడు. సేతువు ద్వారా లంకను చేరి శ్రీరాముడు రణరంగంలో జరిగినటువంటి మహాయుద్ధంలో రావణుణ్ణి సంహరించాడు. లోకాపవాద శంకతో రావణుని వద్ద సంవత్సరం ఉన్నటువంటి సీతను స్వీకరించడానికి శ్రీరాముడు సందేహించి నచ్చిన చోటుకు వెళ్ళి ఉండమని పరుషవాక్యాలు పలికాడు. సీతాదేవి ఆ కఠినపు మాటలు భరించజాలక అగ్ని ప్రవేశం చేసింది. అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీతాదేవి త్రికరణ శుద్ధిగా పరమ సాధ్వి, పతివ్రత, దోషరహిత అని ప్రకటించి సీతను అప్పగించాడు. శ్రీరాముడు సీతాదేవిని భార్యగా స్వీకరించాడు. బ్రహ్మదేవుని కోరి యుద్ధంలో చనిపోయిన వానరులందరినీ పునర్జీవితులను చేశాడు. విభీషణుణ్ణి లంకకు పట్టాభిషిక్తుని చేశాడు. పుష్పక విమానంపై సుగ్రీవ విభీషణులతో కలిసి అయోధ్యకు బయలుదేరాడు. భరద్వాజ ఆశ్రమాన్ని చేరి శ్రీరాముడు హనుమంతుని ద్వారా తన రాకను ముందుగా భరతుడికి తెలిపాడు. పిదప పుష్పకంపై భరతుడున్నటువంటి నంది గ్రామానికి చేరాడు. 14 సంవత్సరాల వనవాసం తరువాత తల్లులను సోదరులను కలుసుకుని నారవస్త్రాలు జటాధారణను వదిలాడు. పిదప అయోధ్య చేరి సీతాదేవితో కూడి పట్టాభిషిక్తుడై రాజ్యాధికారాన్ని చేపట్టాడు. శ్రీరామచంద్రుడు రాజైనందుకు ప్రజలందరూ ఎంతగానో సంతోషంతో పొంగిపోయారు. రామరాజ్యంలో ప్రజలు ఆరోగ్య భాగ్యములతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అగ్ని, వాయు, జల ప్రమాదాలు అంటూ ఏవీ లేవు. ఆకలి బాధలు లేవు, జ్వరాది బాధలు లేవు, చోర భయాలు లేవు. రాజ్యమంతా ధన సంపదలతో పాడి పంటలతో తూలతూగుతూ ఉంటుంది. కృతయుగం వలె ప్రజలు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ ఉన్నారు. వాల్మీకి మహర్షి శ్రీరామ చరిత్ర సర్వ పాపములను రూపుమాపుతుంది. ఈ రామాయణమును పఠించిన వారు, వినినవారు అనంతమైనటువంటి అద్వితీయమైనటువంటి ఫలములు పొందుతారు అని నారదుడు రామాయణాన్ని సంక్షిప్తంగా వివరించి వాల్మీకి మహర్షి సందేహాన్ని నివృత్తి చేశాడు. పిదప నారదుడు వాల్మీకి మహర్షి పూజలు అందుకొని అనుమతిని తీసుకొని బ్రహ్మలోకానికి ఆకాశ మార్గానికి వెళ్ళిపోయాడు. నారద మహర్షి చెప్పిన రామకథ వాల్మీకి మహర్షి హృదయంలో నిక్షిప్తమై రామాయణ మహాకావ్య రచనకు ఎంతగానో ఉత్సాహాన్ని కలిగించేలా చేస్తుంది. నారదుడు బ్రహ్మలోకం వెళ్ళిన తరువాత వాల్మీకి మహర్షి శిష్యునితో కలిసి తమసా నదీ తీరానికి వెళ్ళారు. శిష్యునితో, భరద్వాజ, ఈ ఉదక పాత్రను తీరమున ఉంచి నా స్నాన వస్త్రము ఇమ్ము. ఈ పవిత్ర జలమున స్నానమాచరిస్తాను, నీవును స్నానం చేయుము అని ఆ నదీ జలములో స్నానమాచరించి వైదిక విధులను నిర్వర్తించారు.
నది నుండి బయటకు వచ్చినటువంటి వాల్మీకి మహర్షికి క్షణకాలమైన ఎడబాటు సహించలేనటువంటి క్రౌంచ పక్షుల జంట ఒకటి ఎదురుగా వృక్షంపై కనిపిస్తుంది. వాటి అన్యోన్యమైనటువంటి అనురాగాన్ని చూసి ఆయనకు ఎంతగానో ముచ్చట వేసింది. అలా వాల్మీకి మహర్షి వాటిని చూస్తున్నటువంటి సమయంలోనే ఒక కిరాతకుడు బాణం వేసి క్రౌంచ పక్షుల జంటలో మగపక్షిని కొట్టాడు. ఆ బాణపు దెబ్బకు మగపక్షి రక్తం కారుతూ నేలపై పడి గిలగిలా కొట్టుకోసాగింది. మగపక్షి దురవస్థకు ఆడపక్షి జాలిగొలుపు ధ్వనితో ఏడవసాగింది. కలిసి ఉన్నటువంటి పక్షుల జంటను హింసించి విడదీయుట అధర్మమని తలచినటువంటి వాల్మీకి మహర్షి, ఓ కిరాతుడా, క్రౌంచపక్షుల జంటలో రతిపరవశమైనటువంటి మగపక్షిని చంపావు. అందువలన ఎక్కువ కాలం నీవు జీవించవు, శాశ్వతమైనటువంటి అపకీర్తి పొందుతావు అని పలికాడు. క్రౌంచపక్షుల జంటకు ముక్తి ప్రసాదించమని భగవంతుని ప్రార్థించాడు. వాల్మీకి మహర్షి పలికినటువంటి ఆ మాటలను శ్రీమద్ రామాయణమునకు మంగళాచరణ నాంది శ్లోకంగా చెప్తారు. ఈ శ్లోకంలోనే రామాయణ 7 కాండాలు ఉన్నాయని కొంతమంది పండితులు కూడా చెప్తారు. వాల్మీకి మహర్షికి తన మనస్సు నుంచి వెలువడినటువంటి ఈ శ్లోకం చూసి ఎంతో ఆశ్చర్యం కలిగింది. వెంటనే శిష్యునితో, నేను పలికినటువంటి ఈ మాటల సమూహం సమానాక్షరములు కలిగినటువంటి 4 పాదాలతో ఉంది, లయబద్ధమై వాద్యయుక్తంగా గానం చేయడానికి అనువుగా ఉన్నది, కనుక ఇది ఛందోబద్ధమైనటువంటి శ్లోకం అనగానే ఆ శిష్యుడు ఆ శ్లోకాన్ని ఉచ్చరిస్తూ కంఠస్థం చేసుకున్నాడు. గురు శిష్యులిద్దరూ కూడా ఆ శ్లోకాన్ని మననం చేసుకుంటూ మధ్యాహ్నిక స్నాన సంధ్యాలు ముగించుకుని ఆశ్రమాన్ని చేరుకున్నారు. వాల్మీకి మహర్షి ఆశ్రమంలో దేవ పూజాధికములు నిర్వర్తించి సుఖాసీనుడై ఇతర గ్రంథ ప్రసంగములు, పురాణ పారాయణాది కార్యక్రమాలు చేశాడు. అయినా ఆయన మనస్సు నుంచి ఆ శ్లోకం తాలూకు ఆలోచన మాత్రం పోలేదు. ఏదో భవిష్యత్తు రచనకు నాందిగా అనిపిస్తుంది. అప్పుడే అద్భుతం జరిగింది. బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షి ముందు ప్రత్యక్షమయ్యాడు. పరమానందం ఆశ్చర్యం పొందినటువంటి వాల్మీకి బ్రహ్మదేవునికి పాదాభివందనం చేసి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి సుఖాసీనుణ్ణి చేసి పూజించాడు. బ్రహ్మ ఆయన్ను తన చెంత బ్రహ్మోపదేశం కోసమై కూర్చోమని ఆదేశించాడు. వాల్మీకి మహర్షి మదిలో మా నిషాద శ్లోకమే మెదులుతూ ఉంది. బ్రహ్మ వాల్మీకి మహర్షిని చిరునవ్వుతో పలకరించి, మహర్షి, కనికరముతో నీ మనసు నుండి వచ్చినటువంటి మా నిషాద శ్లోకం ఛందోబద్ధమైనటువంటి శ్లోకమే. దాని గురించి నీవు ఎక్కువగా చింతించవలసినటువంటి పని లేదు. ఈ నీ వాక్కు నా సంకల్ప ప్రకారమే వచ్చింది. శ్రీరామ చరిత్రను సంపూర్ణంగా ఇదే ఛందస్సులోనే నీవు రచన చెయ్యాలి. శ్రీరాముడు ధర్మాచరణపరుడు. తాను ధర్మం ఆచరించడమే కాకుండా ఇతరుల చేత కూడా ఆచరింపచేసేవాడు. కరుణానిధి, సకల సద్గుణ సంపన్నుడు, మహావీరుడు. అట్టి శ్రీరాముని చరిత్రను నారదుడు నీకు చెప్పిన విధంగా వర్ణించి రచించు. అమోఘమైనటువంటి దివ్యజ్ఞానం నీకు నేను ప్రసాదిస్తున్నాను. దీనివలన నారదుడు నీకు స్పష్టంగా వివరించని రామకథా రహస్యములు, విషయములు అన్నీ కూడా నీకు స్ఫూరణకు వస్తాయి.
నీవు రచించే రామాయణంలోని అంశములు అన్నీ కూడా సత్యములే అవుతాయి. ఈ కావ్యంలోని పదముల్లో కానీ వాక్యముల్లో కానీ వాటి అర్థాలలో కానీ ఎటువంటి దోషములు ఉండవు. శ్రీరామకథ సకల పాపములు పోగొడుతుంది. వినినంత మాత్రానే పరమానందం చేకూరుస్తుంది. ఈ భూమండలమున పర్వతములు నదులు ఉన్నంతకాలం ఈ రామాయణ కథ ఉంటుంది. సమస్త లోకాల్లో కీర్తింపబడుతుంది. నీచే రచింపబడినటువంటి రామాయణ మహాకావ్యం ముల్లోకాలలో నీ కీర్తి ప్రతిష్టలు చిరస్థాయిగా ఉంచుతుంది అని ఆశీర్వదించి బ్రహ్మదేవుడు అదృశ్యమయ్యాడు. వాల్మీకి మహర్షి పరమానందం పొందాడు. ఇందుకేనేమో నా మనసు నుండి ఛందోబద్ధమైనటువంటి శ్లోకం వెలువడింది. పరమాత్మను ధ్యానించి ఈ రామాయణ మహాకావ్యాన్ని ఇట్టి శ్లోకముల్లోనే రచిస్తాను అని సంకల్పించుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆదేశించినట్లు శ్రీమద్ రామాయణం వ్రాయుటకు సంకల్పించినటువంటి వాల్మీకి మహర్షి తూర్పు వైపు దర్పలపై కూర్చొని విద్యుక్తముగా ఆచమనం చేసి చక్కగా భగవంతుని ధ్యానించి నమస్కరించాడు. కన్నులు మూసుకొని ఏకాగ్ర చిత్తంతో రామకథ గురించి ఆలోచించసాగాడు. నారద మహర్షి చెప్పిన కథ కాకుండా ఇంకేమైనా విశేషాలు ఉన్నాయా అని ఆలోచించసాగాడు. బ్రహ్మదేవుడు ప్రసాదించినటువంటి దివ్యజ్ఞాన శక్తి రామాయణ కథను వాల్మీకి మనోనేత్రాల ముందుకు తీసుకొచ్చింది. దశరథ మహారాజు, ఆయన భార్యలు, ఆయన ప్రజలు కనపడ్డారు. అప్పుడు వారి మధ్య జరిగినటువంటి కథ కనపడింది. శ్రీరామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నుల జననం, సీతాదేవి జననం చూశాడు. సత్యసంధుడైనటువంటి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో అడవికి వెళ్ళిన దగ్గర నుండి తిరిగి అయోధ్య వచ్చి పట్టాభిషిక్తుడు అయ్యే వరకు జరిగినటువంటి ప్రతి సంఘటన ఆయనకు కనపడింది. మొత్తం రామచరితం చూసినటువంటి వాల్మీకి మహర్షి వినాయకునికి నమస్కరించి రామాయణ కావ్య రచనకు పూనుకున్నాడు. తను చూసినటువంటి ప్రతి దృశ్యాన్ని అద్భుతమైనటువంటి శ్లోకాల్లో వివరించాడు. బ్రహ్మదేవుని అనుగ్రహంతో దివ్యజ్ఞానం పొందిన వాల్మీకి మహర్షి మొత్తం రామాయణాన్ని 6 కాండములుగా 500 సర్గాలలో 24,000 శ్లోకాల్లో రచించాడు. ఆ తరువాత సీతా పరిత్యాగాన్ని, అవతార సమాప్తిని ఉత్తరకాండలో రచించాడు. కోసలాధీశుడైనటువంటి శ్రీరాముని కథ శబ్దార్థాలంకార శోభలతో అద్భుతంగా ఉంది. రామాయణం రాసిన పిమ్మట ఈ రామాయణం కంఠస్థం చేసి మధురంగా గానం చేయగలవారు ఎవరు అని వాల్మీకి మహర్షి ఆలోచించసాగారు. తన ఆశ్రమంలో శిష్యులందరినీ పరికించి సీతాదేవికి జన్మించినటువంటి కుశలవులు కనిపించారు. విద్య త్వరగా అభ్యసించడంలో నిపుణులు, అధ్యయనం పూర్తి అయ్యే వరకు చక్కని నిష్ఠ, పట్టుదల గలవారు, మంచి విద్యార్థులుగా పేరు పొందినవారు, మధురగాత్రం కలిగి సమాన స్థాయిలో గానం చేయగల సమర్థులు అయినటువంటి కుశలవులు రామాయణ కావ్యం గానం చేయడానికి సమర్థులు అని వాల్మీకి మహర్షి నిర్ణయించుకున్నాడు. కుశలవులు సంగీత శాస్త్రంలో ఆరితేరినవారు.
వీణావాదనముల్లో నేర్పరులు, మంద్ర మధ్యమ తారాస్థాయిలో గానం చేయడంలో నిపుణులు, వేద వేదాంగములు అధ్యయనం చేసినవారు. వాల్మీకి మహర్షి కుశలవులకు శ్రీమద్ రామాయణం ఉపదేశించారు. ఈ కావ్యానికి రాముని చరిత్ర చెప్పినందున రామాయణమని, సీతాచరితం వర్ణించినందున సీతాచరిత్రం అని, రావణవధ వర్ణింపబడినందువలన పౌలస్యవధము అని చెప్పవచ్చునని వాల్మీకి మహర్షి కుశలవులకు చెప్తాడు. వాల్మీకి మహర్షి తన ఆశ్రమంలో మహర్షులు సాధుపురుషులతో సభను ఏర్పాటు చేశాడు. ఆ సభలో కుశలవులు రామాయణ కావ్యగానం చేశారు. విన్న మునులందరూ కూడా పరమానంద భరితులైనారు. ఆనందాశ్రువులతో లవకుశలపై ప్రశంసల జల్లులు కురిపించి ఆశీర్వదించారు. ఈ రామాయణ గాన మాధుర్యం అత్యద్భుతం. శ్లోకముల రచన వైశిష్ట్యం ప్రశంసనీయం. జరిగిన వృత్తాంతమును కన్నులకు ఎదురుగా జరిగినట్లుగా అనుభూతి కలిగించింది అని మెచ్చుకున్నారు. మునులందరూ కూడా కుశలవులకు కలశం, వల్కలము, జింక చర్మం, మౌంజిని, దర్ప, మొలత్రాడు, కమండలం, యజ్ఞోపవీతం, మేడిపీఠం, దానిపై మెత్తని ఆసనం, జపమాల, కౌపీనము, గొడ్డలి, కాషాయ వస్త్రం, ఉత్తరీయం, జటాబంధనము, కాష్టరజ్జువు, యజ్ఞపాత్ర, సమిధలు కానుకలుగా ఇచ్చారు. పిదప సభలోని మహర్షులందరూ కూడా స్వస్తివాచనములతో ఆశీర్వదించి వరములు ఇచ్చారు. శ్రీరామాయణ కావ్యం ప్రశస్తి ముల్లోకములకు వ్యాపించింది. అయోధ్యలో గానం చేయుచున్నటువంటి కుశలవుల మధురగాన ప్రశంసలు విని శ్రీరామచంద్రుడు తన యాగభవనమునకు భరతుని ద్వారా పిలిపించుకున్నాడు. అశ్వమేధ యాగ దీక్షలో ఉన్న శ్రీరాముడు కుశలవులను చూసి ముగ్ధుడైనాడు. సభలో అందరినీ చూసి దివ్య వర్చస్సు గల ఆ బాలులు ఇద్దరూ కూడా మునివేషముల్లో ఉన్నను రాజలక్షణములు కనిపించుచున్నవి. వీరు మధుర గాయకులు, రామాయణ గాథను మృదుమధురంగా గానం చేస్తున్నారు. మనమందరం ప్రతిదినము ఈ రామాయణ కావ్యగానం విందాం అని ప్రకటించి కుశలవులను రామాయణ కావ్యగానం ఆరంభించమని అనుమతి ఇచ్చాడు. శ్రీరాముని ప్రోత్సాహంతో కుశలవులు వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణ కావ్యగానం ఆరంభించారు. రోజుకి 20 సర్గలు చొప్పున గానం చేయసాగారు. సప్తద్వీపములతో కూడిన ఈ భూమండలాన్ని మనుప్రజాపతి నుండి అనేక మంది రాజులు పరిపాలించారు. అందులో ఇక్ష్వాకు వంశరాజులు ప్రసిద్ధికెక్కారు. ఈ మహావంశంలో జన్మించినటువంటి శ్రీరాముని చరితమే శ్రీమద్ రామాయణం. బ్రహ్మానుగ్రహం వలన రచింపబడినటువంటి రామాయణం ధర్మకామార్థులను సరి అయినటువంటి రీతిలో చూపించగలదు. సరయూ నది తీరమున కోసల రాజ్యమని ఉన్నది. ఆ రాజ్యం ధనధాన్య సంపదలతో నిండి ఉన్నది. అక్కడి ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆ కోసల దేశ రాజధాని అయోధ్య నగరం. మానవేంద్రుడైనటువంటి మనువు ఈ మహానగరం నిర్మించాడు. 12 యోజనముల పొడవు, 3 యోజనముల అయోధ్య, విశాలమైనటువంటి మార్గములు, రత్నములు పొదిగినటువంటి రాజభవనములు, అంతస్తుల కల మేడలు, భవనాలతో ఇంద్రుని అమరావతి వలె విరాజిల్లుతూ ఉంది. దశరథ అయోధ్య రాజధానికి కోసల దేశాన్ని ధర్మబద్ధంగా పరిపాలించేవాడు.
అయోధ్యలో ఆకలితో అలమటించేవారు, అలాగే దొంగలు అసలు ఏమాత్రం చూసినా కూడా ఎక్కడా కూడా కనిపించరు. దేవతలను, అతిథులను పూజించేవారే. దీనుడు కానీ, వ్యాకుల చిత్తుడు గాని, రోగపీడితులు గాని అయోధ్యలో కనిపించరు. ధర్మములను పాటిస్తూ సత్యమార్గంలో నడిచేవారు కనుక అయోధ్య ప్రజలు దీర్ఘాయుష్మంతులు. దశరథ మహారాజు ధర్మాత్ముడు, పరాక్రమశాలి, మహావీరుడు. వంశోద్ధారకుడైనటువంటి పుత్రుడు లేకపోవడం చేత చాలా కాలం సంతానం కోసమై పరితపించేవాడు. ఒకరోజు ఆయనకు పుత్ర సంతాన ప్రాప్తికై అశ్వమేధ యాగం చేయాలనే ఆలోచన వస్తుంది. వెంటనే తన మంత్రి సుమంత్రిని పిలిచి రాజా, పురోహితులను, గురువులను, ఋషులను తీసుకుని సభకు రమ్మన్నాడు. సుమంత్రుడు వశిష్ఠ మహర్షిని, వేద పారంగతులైనటువంటి ఋషులు, జాబాలిని, కాశ్యపుణ్ణి, ఇతర బ్రాహ్మణోత్తములను సభకు తీసుకువచ్చాడు. దశరథుడు వారందరినీ పూజించి నమస్కరించి, పుత్ర సంతానం లేక చాలా చింతపడుతున్నాను. ఇందుకోసమై అశ్వమేధ యాగం చేయాలి అనే సంకల్పం కలిగింది. అశ్వమేధ యాగం నిర్విఘ్నంగా జరిపే విధి విధానం తెలపండి అని కోరుకున్నాడు. వశిష్ఠుడు మొదలైన వారందరూ చాలా సంతోషించి, మహారాజా, పుత్ర సంతానంకై మీకు కలిగినటువంటి ధర్మ సంకల్పం ఉత్తమమైనది. మీరు ఆశించిన పుత్ర సంతానం పొందగలరు. యాగానికి కావలసినటువంటి ఉపకరణములు తెప్పించండి. యజ్ఞవాటిక సిద్ధం చేయండి. ఉత్తమ యాగాశ్వం తెప్పించి రక్షించగలిగే బలమైనటువంటి సైన్యంతో విడిచిపెట్టండి అని చెప్పారు. మంత్రులను చూసి దశరథుడు, మంత్రులారా, ఆచార్యులు ఆదేశించినటువంటి రీతిలో యజ్ఞానికి కావలసినటువంటి వస్తువులు సమకూర్చండి. సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞభూమిని సిద్ధం చేయండి. అధ్వర్వుడు యజుర్వేదం పఠించుచు ముందు నడుచుచుండగా సమర్థులైనటువంటి యోధులచే రక్షింపబడే యాగాశ్వాన్ని విడిచిపెట్టండి అని ఆదేశాలు ఇవ్వగా మంత్రులు, సేనాధిపతులు ఆ కార్యాలలో నిమగ్నులై ఉన్నారు. పిదప దశరథుడు అంతఃపురానికి వెళ్లి కౌసల్యాదేవి మొదలైన ప్రియపత్నులను కలిసి, పుత్ర సంతానం కోసం అశ్వమేధ యాగం చేయదలిచాను, మీరు దీక్ష తీసుకోండి అని పలుకగా రాణులందరూ యాగదీక్ష తీసుకున్నారు. రాణులతో దశరథుడు పలికినటువంటి మాటలు వినిన మంత్రి సారథియు అయినటువంటి సుమంత్రుడు, మహారాజా, వశిష్ఠాది మహర్షులు మీకు ఉపదేశించినటువంటి అశ్వమేధ యాగం గురించి ఇతిహాస రూపంలో నేను విన్నాను. అంతేకాదు మహారాజా, భవిష్యత్ సంఘటనలు చెప్పగల సనత్కుమార మహర్షి మీకు కలిగే పుత్రప్రాప్తి గురించి ఋషులకు ఈ కథను చెప్పారు. దానిని బట్టి మీరు పుత్ర సంతానం కోసం ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో యాగాన్ని చేయాలి. ఆ కథను వివరిస్తాను వినండి అని చెప్పసాగాడు. కశ్యప మహర్షి పుత్రుడు విభాండకుడు. అతనికి ఋష్యశృంగుడు అనే ఔరసపుత్రుడు జన్మించి ప్రసిద్ధి చెందాడు. ఋష్యశృంగుడు నిరంతరం తండ్రిని అనుసరించి ఉండేవాడు. ఆయనతోనే వనములు, ఆశ్రములకు తిరిగేవాడు. అందువల్ల అతనికి వనములు, ఋషులు తప్ప బాహ్య ప్రపంచం సంగతి పెద్దగా తెలియదు.
బ్రహ్మచర్యం పాటిస్తూ అగ్ని కార్యాలు చేస్తూ తండ్రి చెంతనే ఆశ్రమంలో ఉండేవాడు. దశరథ మహారాజా, మీ పుత్రిక అయినటువంటి శాంతను అంగదేశపు రాజు మీ మిత్రుడు రోమపాదునకు అతని కోరికపై దత్తత ఇచ్చారు. రోమపాదుడు తన తప్పిదం వలన తన రాజ్యంలో ఏర్పడినటువంటి అనావృష్టి తొలగించుకోవడానికి ఋష్యశృంగుని తన రాజ్యానికి రప్పించి తన కూతురు శాంతను ఇచ్చి వివాహం చేసి అంతఃపురంలోనే ఉంచుకున్నాడు. కాబట్టి ఆ కథ వినండి. అతని రాజ్యంలో భయంకరమైనటువంటి అనావృష్టి ఏర్పడింది. రాజ్యంలోని ప్రజలు, ఇతర ప్రాణులు మరణించసాగారు. ఆ క్షామ పరిస్థితి నివారణకై వేద పండితులను పిలిచి ఈ అనావృష్టికి కారణమైనటువంటి నా పాపం తొలగి వానలు కురియటకై మంచి మార్గాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. వారికి రోమపాదుడిపై దయ కలిగి విభాండక మహర్షి కుమారుడు ఋష్యశృంగ మహర్షిని ఏ విధంగా అయినా సరే రప్పించి మన రాజ్యంలో నివసించేటట్లుగా చేస్తే వానలు కురిసి అనావృష్టి తొలగిపోతుంది. మీ పాప ప్రాయశ్చిత్తానికి మీ కుమార్తె శాంతను ఆ మహర్షికి ఇచ్చి వివాహం చేయండి అని సూచించారు. రోమపాదుడు సంతోషించి తన మిత్రులను, పురోహితులను పిలిచి మీరు విభాండక మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అనావృష్టి విషయం చెప్పి ఋష్యశృంగ మహర్షిని తీసుకురండి అని ఆదేశించగా వారు కలవరపడి, మహారాజా, విభాండక మహర్షి తన పుత్రుని పంపించడు, పైగా అడిగినందుకు మమ్మల్ని శపించగలడు. మనం వేరే విధంగా మహర్షిని తీసుకురావాలి అని అన్నారు. వారందరూ కలిసి ఒక ఉపాయం ఆలోచించి రాజుకు చెప్పారు. మహారాజా, ఋష్యశృంగునికి తండ్రి ఆశ్రమానికి వచ్చే ఋషులు తప్ప వేరే ప్రపంచం తెలియదు. మన రాజ్యంలో కన అనుభవజ్ఞులైనటువంటి అందమైన నర్తకీమణులు, గణికలను పంపి విభాండక మహర్షి లేని సమయంలో నృత్యగానాలతో ఆకర్షించి మన రాజ్యానికి తీసుకువద్దాం. ఆ తరువాత తన కుమార్తె శాంతను ఇచ్చి వివాహం చేస్తే ఇక్కడే ఋష్యశృంగ మహర్షి ఉంటారు అని చెప్పారు. రోమపాదుడు అందుకు అంగీకరించి తన ఆస్థానములో గల అనుభవజ్ఞురాలైనటువంటి నాట్యకత్తెలను, గాయకీమణులను గణికల వెంట పంపి ఋష్యశృంగుడిని తన రాజ్యమునకు రప్పించి తన దత్తకుమార్తె శాంతను ఇచ్చి వివాహం చేసి అంతఃపురంలో నివాసం ఏర్పాటు చేశాడు. అంగదేశంలో వానలు పడి అనావృష్టి తొలగిపోయి సుభిక్షమయ్యింది. శాంత మీ ఔరసపుత్రిక కాబట్టి ఋష్యశృంగ మహర్షి మీకును అల్లుడు అవుతాడు. ఆయన్ను పిలిపించి యాగం చేస్తే మీకు తప్పకుండా పుత్రులు కలుగుతారని సనత్కుమారుడు చెప్పాడు.